పార్టీ నేతల ఎన్కౌంటర్ల నేపథ్యంలో ఎన్కౌంటర్లను ఖండిస్తూ హైదరాబాద్లో ఈరోజు జరుగుతున్నటువంటి కమ్యూనిస్టు పార్టీల పేర ఉన్నటువంటి పలు పార్టీల రౌండ్ టేబుల్ సమావేశం ఓ పెద్ద నాటకం, పెద్ద మాయ. వారి దగ్గర మార్గం లేదు, వారిది గమ్యం తెలియని ప్రయాణం. గమ్యం నిర్దేశించుకోకుండా జరిగే గమనం వ్యర్థం. కమ్యూనిస్టు పార్టీల పేర కొనసాగుతున్నటువంటి పార్టీలకు గమనం తెలియదు, గమ్యం లేదు. ప్రజలు అవగాహన చేసుకోవాలని తెలియజేస్తున్నాం. గమ్యం తెలియని పార్టీలు, గమనం కుదరని పార్టీలు ఒక తాటి మీదకి వచ్చామని చెప్పి ఎన్కౌంటర్లు ఖండిస్తూ ఉన్నాయి. ఇది ప్రత్యామ్నాయం కాదు. ఇన్నాళ్ళుగా నడుస్తున్న నాటకంలో మరొక రోజు పాత్ర మాత్రమే. రౌండ్ టేబుల్ సమావేశం హైదరాబాద్ జరుగుతోంది. కమ్యూనిస్ట్ పార్టీల పేరు ఉన్నటువంటి పార్టీలది అది బూటకం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.